అపోస్తలుడైన పౌలు గలతీలకు వ్రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మరియు నేను చెప్పున్నదేమనగా వారసుడు అన్నిటికీని కర్తయ్యయున్నను బాలుడయ్యున్నంత కాలము అతనికి దాసునికిని ఏ భేదమునూ లేదు తండ్రి చేత నిర్ణయింపబడిన దినము వచ్చే వరకు అతడు సంరక్షకుల యొక్కయు గృహ నిర్వాహకుల యొక్కయు అధీనములో ఉండును అటువలే మనమును ఉన్నప్పుడు లోక సంబంధమైన మూలపాఠములకు లోబడి దాసులమై ఉంటిమి అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను ఆయన స్త్రీ అందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడినవాడాయను మరియు మీరు కుమారులై ఉన్నందున నాయన తండ్రి అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను కాబట్టి నీవిక దాసుడవు కావు కుమారుడవే కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు ఆ కాలమందైతే మీరు దేవుని ఎరుగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరు కాని ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారునై ఉన్నారు గనుక బలహీనమైనవియు నిష్ప్రయోజనమైనవియునైనా మూలపాఠముల తట్టు మరలా తిరగనేలా మునుపటి వలె మరల వాటికి గోరనేలా మీరు దినములను మాసములను ఉత్సవ కాలములను సంవత్సరములను ఆచరించుచున్నారు మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మును గూర్చి భయపడుచున్నాను సహోదరులారా నేను మీ వంటి వాడనైతిని గనుక మీరును నా వంటి వారు కావాలనని మిమ్మును వేడుకొనుచున్నాను మీరు నాకు అన్యాయము చేయలేదు మొదటిసారి శరీర దౌర్బల్యము కలిగినను నేను సువార్త మీకు ప్రకటించి తినని మీరెరుగుదురు అప్పుడు నా శరీరంలో మీకు శోధనగా ఉండిన దానిని బట్టి నన్ను మీరు తుణీకరింపలేదు నిరాకరింపనైనను లేదు కానీ దేవుని దూతను వలెను క్రీస్తు యేసును వలెను నన్ను అంగీకరించి తిరి మీరు చెప్పుకొని నా ధన్యత ఏమైనది శక్యమైతే మీ కన్నులు ఊడబీకి నాకు ఇచ్చివేసి ఎందురని మీ పక్షమున సాక్ష్యము పలుకుచున్నాను నేను మీతో నిజమాడినందున మీకు శత్రువునైతిన వారు మీ మేలు కోరి మిమ్మును ఆసక్తితో వెంటాడు వారు కారు మీరే తమ్మును వెంటాడవలెనని మిమ్మును బయటికి త్రోసివేయూరుచున్నారు నేను మీ యొద్ద ఉన్నప్పుడు మాత్రమే కాక ఎల్లప్పుడూ మంచి విషయములో ఆసక్తిగా నుండుట యుక్తమే నా పిల్లలారా క్రీస్తు స్వరూపము మీ అందేర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది మిమ్మును గుర్చి ఎటు నేను నేనిప్పుడే మీ మధ్యకు వచ్చి మరి ఒక విధముగా మీతో మాట్లాడగోరుచున్నాను ధర్మశాస్త్రమునకు లోబడి ఉండగోరు వారలారా మీరు ధర్మశాస్త్రము వినుట లేదా నాతో చెప్పుడి దాసి వలన ఒకడును స్వతంత్రురాలి వలన ఒకడును ఇద్దరు కుమారులు అబ్రహామునకు కలిగిరని వ్రాయబడి ఉన్నది కదా అయినను దాసి వలన పుట్టినవాడు శరీర ప్రకారము పుట్టెను స్వతంత్రురాలి వలన పుట్టినవాడు వాగ్దానమును బట్టి పుట్టెను ఈ సంగతులు అలంకార రూపకముగా చెప్పబడి ఉన్నవి ఈ స్త్రీలు రెండు నిబంధనలై ఉన్నారు వాటిలో ఒకటి సీనాయకొండ సంబంధమైనదై దాస్యములో ఉండుటకు పిల్లలు కనును ఇది హాగరు ఈ ఆగరు అనునది అరేబియా దేశంలో ఉన్న సీనాయి కొండయే ప్రస్తుతమందున్న ఎరుసలేము దాని పిల్లలతో కూడా దాస్యమందున్నది గనుక ఆ నిబంధన దానికి దీటై ఉన్నది అయితే పైనున్న ఎరుసలేము స్వతంత్రముగా ఉన్నది అది మనకు తల్లి ఇందుకు కనని గొడ్రాల సంతోషించుము ప్రసవ వేదన పడని దాన బిగ్గరగా కేకలు వేయుము ఏలయనగా పెనిమిటి గల దాని పిల్లల కంటే పెనిమిటి లేని దాని పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు అని వ్రాయబడి ఉన్నది సహోదరులారా మనమును ఇస్సాకు వలే వాగ్దానమును బట్టి పుట్టిన కుమారులమై ఉన్నాము అప్పుడు శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టినవానిని ఏలాగు హింస పెట్టెను ఇప్పుడును అలాగే జరుగుచున్నది ఇందును గూర్చి లేఖనమేమి చెప్పుచున్నది దాసిని దాని కుమారుని వెళ్ళగొట్టుము దాసి కుమారుడు స్వతంత్రురాలి కుమారునితో పాటు వారసుడై ఉండడు కాగా సహోదరులారా మనము స్వతంత్రురాలి కుమారులమే గాని దాసి కుమారులము కాము